సాధారణంగా వధూవరుల బంధకట్టు అంటే కేవలం రోజు, గణ, మహేంద్ర, స్త్రీదేత్వ, యోని, రాశి, రజ్జు, మేధ, నాడి, వస్య అనే పది బంధకట్టు నుండి నిర్ణయించబడుతుంది. అయితే ఇవన్నీ కేవలం నక్షత్రకూటాలే అవుతాయి. కాబట్టి మాంగళ్య దోషాలు ఉన్న జాతకాలలో ఈ పది బంధకట్టులలో నికరంగా ఫలాఫలాలను చెప్పడం చేయలేరు. అందుకే వాళ్ల జాతక గ్రహ పరిస్థితులను పరిశీలించిన మీదటే సరియైన ఫలాలను, దాని ప్రకారం నివారణ మరియు పరిష్కారాలను చెప్పగలరు. అటువంటి ఫలాలను, పరిహారాలను మనకు తెలియజేయుటకు మనతో ఉన్నారు మన రాజగురువు శ్రీ శ్రీ సూర్యన్ నంబూద్రి స్వామిగారు.
జాతకం చూస్తున్నప్పుడు శుక్రుడిని గమనించాలి. ఎనిమిదో స్థానంలో ఉంటే సెక్షువల్ పవర్కి సంబంధించిస్తుంది. పురుష జాతకంలో సెక్షువల్ పవర్ ఎక్కువగా ఉండాలి, అమ్మాయి జాతకంలో తక్కువగా ఉండాలి. అప్పుడే వాళ్ళిద్దరిని కలపాలి. ఇంతకు ముందు చెప్పిన జాతకంలోని స్త్రీ జాతకం ప్లస్ పాయింట్లోనూ పురుష జాతకం మైనస్ పాయింట్లోనూ ఉండేది. అక్కడే సమస్య. అందువల్లే విడిపోయే సందర్భం వచ్చింది. తర్వాత ఈ పురుషుడు అంటే ఈ అబ్బాయి అమ్మాయి విడివిడిగా పిలిచి విషయాన్ని అడిగినప్పుడు ఇదే కారణం. అవును, ఇందులో విడిపోతే తప్పేముంది? పెళ్ళెందుకు చేసుకున్నారు? కామశాంతి అవడానికి. ఆ కామశాంతి దొరకనప్పుడు విడిపోవడంలో తప్పేం లేదు. అందుకే విడిపోయే సందర్భాలు ఎక్కువ ఉంటాయి. ఇంతకు ముందే వీళ్లతో అడిగాను, అవును ఇలాంటి ఒక దోషం ఉంది, దీనికి ఏదైనా పరిహారం చూసారా అని. అప్పుడు వాళ్ళు చెప్పారు, అవును స్వామి, చాలా చాలా అంటే చాలానే ప్రయత్నించాం, ఎవరు ఏమేం చెప్పినా అన్నీ పాటించాం అని చెప్పారు. ఏమేం పరిహారం చేశారని చెప్పవచ్చా అని అడిగా. వెంటనే వాళ్ళు బ్యాగు తీసి అందులో ఒక పేపర్ తీసి అందులో ముఖ్యంగా ఏం రాసుందంటే, ఏదో ఒక చోటకెళ్ళి అరటికాయ చెట్టుకి పెళ్లి చేసి దాన్ని కొట్టేయాలని. ఇక్కడ చూడండి, ఏ ఒక్క జ్యోతిష్య గ్రంథంలో కూడా ఇలాంటి పరిహారాల్ని ఎవరూ సూచించలేదు. చాలామంది నా దగ్గరకు వచ్చి ఏదేదో పరిహారం చేశాము, కానీ ఇప్పుడు విడిగానే ఉంటున్నాం. నేను అడుగుతాను, చెట్టుకి తాళి కడితే కుటుంబం నడపొచ్చా? మరి ఎలా చెట్టుని కట్ చేసిన తర్వాత దోషం పరిహారం అవుతుందని చెప్పవచ్చు? అది తప్పు, అది సరైన పరిహారం కాదు. ఇంకా కొంతమంది చెప్తారు, ఆ దేవాలయానికి వెళ్ళాము, ఈ దేవాలయానికి వెళ్ళాము అని చెప్తారు. దేవాలయానికి వెళ్ళేది చాలా మంచిదే.
క్షేత్ర దర్శనం చేసేది మంచిదే, అది గంగా స్నానానికి సమం. అలా చేయడం మంచిదే. ఈ విషయానికి సంబంధించి ఇంకా ముందు ముందు దీని పరిహారం గురించి మీ అందరికీ చెప్పాలి. మీరు నా కోసం వేచి ఉండండి. జై జగన్మాత దేవి bagalamukhi. సమస్త భక్తానాం సర్వాభీష్టం స్వాదయ స్వాదయ క్రీం ఓం స్వాహ.